నిలిపివేయాలి. గ్రూప్ 1, గ్రూప్ 2 ఉద్యోగాలను వెంటనే నిలిపివేయాలి. ఎస్సీ వర్గీకరణ ఇంప్లిమెంటేషన్ జరిగేంత వరకు గ్రూప్ 1, గ్రూప్ 2 ఉద్యోగాలను వెంటనే. సిగ్గు సిగ్గు, వర్గీకరణ ఇంప్లిమెంటేషన్ కాకముందే గ్రూప్ 1, గ్రూప్ 3 ఉద్యోగాలు భర్తీ చేయడమా? ఖబర్దార్ రేవంత్ రెడ్డి. మాదిగల మోసం చేసిన రేవంత్ రెడ్డి. మాదిగల మోసం చేస్తున్న రేవంత్ రెడ్డి. ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ చట్టం ఏర్పడేంత వరకు రాష్ట్ర ప్రభుత్వము అన్ని రకాల ఉద్యోగ నోటిఫికేషన్లను నిలిపివేయాలని డిమాండ్ చేస్తూ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో MRPS ఆధ్వర్యంలో మూడో రోజు కొనసాగుతున్నటువంటి ఈ దీక్షలకు మద్దతుగా MRPS మాదిగ రాజకీయ పోరాట సమితి సంఘీభావం తెలుపుతూ, ఏదైతే రేవంత్ రెడ్డి ఆగస్టు 1వ తారీఖున నిండు అసెంబ్లీ సాక్షిగా సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుని వెంటనే దాన్ని ట్యాగ్ చేస్తూ మరి ఈ తెలంగాణ రాష్ట్రంలో దేశంలోని ఎక్కడ లేని విధంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణ అమలు చేస్తామని మాట ఇవ్వడం జరిగింది. ఒకవేళ ఎస్సీ వర్గీకరణ తీర్పు రాకన్నా ముందు ఏదైనా ఉద్యోగ నోటిఫికేషన్లు విడుదల చేసినవి ఉంటే దాంట్లో కూడా ప్రత్యేకమైనటువంటి ఆర్డినెన్స్ తీసుకొచ్చి మేము మాదిగలకు న్యాయం చేస్తాము, ప్రత్యేకమైన ఆర్డినెన్స్ ద్వారా మరి ఉద్యోగాలలో వారికి అవకాశం కల్పిస్తారని మాట ఇచ్చిన రేవంత్ రెడ్డి మరి ఈరోజు గత 6 నెలలుగా ఎస్సీ వర్గీకరణపై ఏకసభ్య కమిషను, మంత్రివర్గ ఉపసంఘ కమిషన్ వేస్తూ మరి రిపోర్ట్ తీసుకొచ్చి మరి ఈరోజు ఇంప్లిమెంటేషన్ చేస్తున్నామని చెప్తూనే మరి మాదిగలను మోసం చేసే కుట్రకు పాల్పడ్డాడని సందర్భం గుర్తు చేస్తూ, ఏదైతే గౌరవ శ్రీ పద్మశ్రీ అవార్డు గ్రహీత మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో జరుగుతున్న ఈ పోరాటానికి పూర్తి స్థాయిలో మాదిగల్లోని అన్ని వర్గాల ప్రజలు కూడా మద్దతుగా నిలుస్తారు. ఖబర్దార్ రేవంత్ రెడ్డి గారు, మీరు వెంటనే ఈ యొక్క అన్ని రకాల ఉద్యోగ నోటిఫికేషన్లను నిలిపివేయాలని మేము డిమాండ్ చేస్తున్నాము. మందకృష్ణ మాదిగ గారు చేస్తున్న పోరాటానికి సంఘీభావంగా ప్రత్యక్షంగా పరోక్షంగా యావత్ మాదిగ సమాజం అండగా ఉంటానని ఈ సందర్భం గుర్తు చేస్తూ, మీరు వెంటనే ఈ నెల 18 లోపు మరి బిల్లు తీసుకొస్తా అంటున్నారు. ఆ బిల్లు అయిన తర్వాత మరి ఈ అన్ని రకాల ఉద్యోగ నోటిఫికేషన్లు భర్తీ చేయాలని మేము డిమాండ్ చేస్తూ, మరి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ నాయకత్వంలో యావత్ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న మండల కేంద్రాలు, జిల్లా కేంద్రాలు జరుగుతున్న ఈ దీక్షలకు మేము మద్దతుగా ఉంటామని ఈ సందర్భం గుర్తు చేస్తున్నాము. అదే సమయంలో ఏదైతే మరి రేవంత్ రెడ్డి గారు ఈ గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 ఉద్యోగాలను ఆగమేఘాల మీద భర్తీ చేయడానికి మరి మీరు ఎందుకు తొందరపాటు పడుతున్నారో కూడా మాకు తెలుసు. మీరు ఎవరికో ప్రలోభాలకు లొంగి, ఎవరో రాజకీయ ప్రలోభాలకు లొంగి మీరు ముందుకు రావడం చాలా సిగ్గుచేటు. మీరు మాదిగలను మరి నమ్మించి మోసం చేస్తున్నారు. మీరు నోటితో మాట్లాడి నొసటితో వెక్కిరించినట్టుగా ఉన్నాయి మీ చర్యలని ఈ సందర్భం గుర్తు చేస్తూ, వెంటనే మీరు తీసుకునే చర్యల్ని, ఉద్యోగ నోటిఫికేషన్లని, అన్ని రకాల ఉద్యోగ నియామకాలను ఆపివేయాలని మేము సగర్వంగా, వినయంగా మీకు మనవి చేస్తున్నాం. లేని ఎడల ఈ రాష్ట్రం మందకృష్ణ మాదిగ నాయకత్వంలో తీసుకునే నిర్ణయాలను ఖచ్చితంగా యావత్ మాదిగ జాతి అండగా ఉండి మరి ప్రభుత్వానికి ఈ ఎలాంటి ఆందోళన కార్యక్రమం చేసినా కూడా ప్రభుత్వమే బాధ్యత వహించాలని ఈ సందర్భం గుర్తు చేస్తున్నాం. జై మాదిగ, జై మాదిగ.